ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ మా ప్రేమ వందనములు, శుభములు తెలియజేయుచున్నాము. క్రిస్మస్ శుభములు, రాబోతున్న నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు తెలియజేయుచున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ బహుగా రాబోతున్న నూతన సంవత్సరంలో ప్రభు కొరకై వాడబడులాగున దేవుడు మిమ్మల్ని అందరినీ హెచ్చించి సకల ఐశ్వర్యాలతో మిమ్మల్ని అందరినీ నింపునుగాక. క్రీస్తునందున ప్రియులారా, ఎలా ఉన్నారు? బాగున్నారా ప్రియులారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు, మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేయుచు, దేవునికి స్తుతులు చెల్లించుచు ఉన్నామని తెలియజేయుచున్నాం ప్రియులారా. మరి ఈ నేటి వాక్య భాగము, ఐశ్వర్యమును గొప్పతనమును నా వలన కలుగును, నేను సమస్తమును ఏలువాడను, బలమును పరాక్రమమును నా దానములు, హెచ్చించువాడను నేనే. మొదటి దినవృత్తాంతములు గ్రంథము 29వ అధ్యాయం 12వ వచనం. అవును ప్రియమైన వారలారా, నిజంగా సంపూర్ణంగా సమస్తమును ఆయన చేతిలో ఉన్నాయి. అనగా మన సృష్టికర్త అయినటువంటి ఆయన చేతులలో మనం ఉన్నాం ప్రియులారా. ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆయన వలననే ఉనికిని కలిగి ఉన్నారు. ఇప్పటికే ఆయన అరచేతులలో మనల్ని చెక్కుకొని ఉన్నారు ప్రియులారా. మనం అందరం కూడా దేవుని చేత పరిపాలన చేయబడుతున్నటువంటి దేవుని పిల్లలమై ఉన్నాము. మన సంతతికి చెందిన సమస్తము వారి జ్ఞానం వలన కలుగుటలేదు ప్రియులారా. వారి శ్రద్ధ, వారి పనితనము, నిపుణత వలన సమస్తము కలుగుటలేదు. వారి తెలివి, వారి యొక్క గుణముల వలన ఏది వృద్ధి చెందుటలేదు. దేవుని యొక్క సంరక్షణ క్రింద సమస్తము కూడా సంభవించుచు ఉన్నాయి ప్రియులారా. క్షణికమైనటువంటి సార్వజనిక పరిపాలకులుగా జనులు జనులను పరిపాలన చేస్తున్నారు ప్రియులారా. ఒకే దేవుడు, ఒకే ప్రభువు మనకు ఉన్నారు, ఒకే రాజు మనకు ఉన్నారు. ఆయనే మన సర్వాధికారి అయినటువంటి ప్రభువుగా ఉన్నారు. ఐశ్వర్యము ఘనతయు దేవుని మూలముగానే మనకు కలుగుతున్నాయి ప్రియులారా. అందరినీ పరిపాలన చేయు దేవుడు ఆయనయే ప్రియులారా. మరి తన చేతులలో శక్తియు మరియు మహిమయు ఉన్నాయి. గొప్ప చేయువారు కూడా ఆయనే, మనకు బలము అనుగ్రహించువారు కూడా ఆయనే ప్రియులారా. అందులకే ప్రభువా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులను చెల్లించుచున్నాము. నీ మహిమగల నామమున సర్వజనులు నీ నామాన్ని కీర్తిస్తూ ఉన్నారు. సకల స్తోత్ర మహిమలు నీకే చెల్లునుగాక. మాకు మేము నీకు ఏమైనా చెల్లించుటకు మేము ఏపాటి వారము? సమస్తమును నీవై ఉన్నవి కదా. సమస్తమును సృష్టించిన దేవుడవు నీవే కదా. సర్వమును పరిపాలన చేయుచున్నది నీవే కదా. లోకరక్షణార్థమై ఒక్కసారే బల్యర్పణగా చేయబడిన తండ్రి చిత్తమును నెరవేర్చి సర్వలోకమునకు పాప పరిహారము నిమిత్తమై ఈ లోకమునకు కన్యమరియ గర్భమున జన్మించిన దేవుడవు నీవే కదా. శిలువ మరణం పొందిన దేవుడవు నీవే కదా. నిజమే ప్రియులారా, ఆయన సర్వశక్తి సంపన్నుడు, సమస్త జ్ఞాని అయిన దేవుడు, సర్వలోక మానవాళిని ప్రేమించు జగద్రక్షకుడు ఆయనే కదా ప్రియులారా. ఆదియు అంతమై ఉన్న దేవుడు ఆయనే కదా. సమస్త మహిమ ఘనతా ప్రభావములు ఆయనకే చెల్లును కదా. ఆయనకు చెందవలసిన మహిమ ఏ మానవుడును దొంగిలించ వీలు లేదు కదా ప్రియులారా. పరమందును భువియందును సమస్తమును నిర్వహించు దేవుడు ఆయనే కదా ప్రియులారా. యెహోవా భూమి ఆకాశముల యందు ఉండు సమస్తమును ఆయన వశమై ఉన్నాయి కదా ప్రియులారా. మహాత్మ్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు ఆయనవై ఉన్నాయి కదా ప్రియులారా. మరి యెహోవా రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను నీవు అధికారిగా అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. దేవుని పిల్లలమైనటువంటి మనము క్రీస్తునందున ప్రియులారా, ఆయన పరిపాలన క్రింద ఉంటూ ఆయన హస్తపు నీడలో మనమందరం కూడా రాబోతున్నటువంటి నూతన సంవత్సరంలో భద్రపరచబడుతూ దేవుని కొరకు సాక్ష్యార్థమై మనమందరం కూడా నిలబడుతుము గాక. దేవుని యొక్క కార్యాలను ఆయన చిత్త ప్రకారంగా జరిగించి ఈ లోకంలో దేవుని నామాన్ని ఘనపరిచే సాధనాలుగా దేవుడు మనందరినీ కూడా వాడుకొనుగాక. దేవుడు తన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేద్దాం ప్రియులారా. దయచేసి అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, సమస్తాన్ని పాలించే దేవుడు నీవే ప్రభువా, సర్వాధికారివి, సర్వ జగద్రక్షకుడవు నైనా నేను మరి స్తుతి మహిమ ఘనత ప్రభావములు నీవే ప్రభువా. పొందటానికి అర్హుడవు నీవే ప్రేమగల తండ్రి, స్తోత్రం నైనా, వందనాలు ప్రభువా. మరి తండ్రి, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని తండ్రి నైనా మరి ఏ పాటి వారం దుమ్ము ధూళి వంటి వారమైనటువంటి మమ్ములను, నేలమంటితో సృష్టించబడినటువంటి మమ్మల్నైనా మీ యొక్క మహదైశ్వర్యాన్ని మాలో దాచి ఉంచినందుకు స్తోత్రాలు. నీ యొక్క ఆత్మతో నింపబడుట ద్వారా తండ్రి నైనా మీరు మాకు అనుగ్రహించినటువంటి ధన్యత కొరకై స్తోత్రములు వందనాలు చెల్లిస్తుంటున్నాం. మీ కృపా కనికరములు మా పట్ల ఉంచి సంవత్సరం అంతయు కాచి కాపాడి బలపరిచి చివరి దినాల్లోనికి నైనా ఈ యొక్క సంవత్సరపు చివరి దినాల్లోనికి మీరు మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ప్రేమగల తండ్రి, రాబోతున్నటువంటి నూతన సంవత్సరంలోనికినైనా మరి మీ ప్రియ బిడ్డలమైనటువంటి మేమందరం కూడా అడుగు పెట్టుచు తండ్రి నైనా మరి మీ కొరకు సాక్షి బిడ్డలుగా జీవించుటకై కృప చూపించి నడిపించుదరని ప్రార్థన చేస్తుంటున్నాం. మీకు ఆయాసకరమైనటువంటి మార్గము ఈ సంవత్సరంలోనైనా మరి ఏదైనా మాలో ఉన్నట్లయితే మమ్మల్ని క్షమించండి. మమ్మల్ని మీ రక్తంలో కడగండి, శుద్ధీకరించండి, పరిశుద్ధపరచండి, నీతిమంతులుగా చేయండి. మీ నీతి మాకు దయచేయండి తండ్రి. యథార్థవంతులుగా చేయండి, మీ కృపగల కార్యం జరిగించండి తండ్రి. మా నోటి మాటలు మా హృదయ ధ్యానం నీ దృష్టికి అంగీకారం లగును గాక ప్రభువా. తండ్రి, సర్వము నీ నోటి మాట చేత సృష్టించబడి ఉన్నప్పటికీ మమ్మల్ని నైనా మరి మీ చేతితో నైనా మరి చేసి మీ యొక్క జీవ వాయువును మా యొక్క నాసికారంధ్రంలో ఊది తండ్రినైనా మీ చిత్తము చేయాలని మీ ప్రణాళిక అయి ఉండగా తండ్రినైనా మరి ఒక మానవుడు పాపము చేయుట ద్వారా, ఆది మానవుడైనటువంటి ఆదాము నైనా మరి పాపము చేయుట ద్వారా ఆ పాపము చేయుట ఫలితంగా సంప్రాప్తమైనటువంటి మరణము రెండవ మరణంగా మారి తండ్రి నిత్య నరకాగ్నికి జోగుతున్నటువంటి పరిస్థితులలో మేము ఉండగా, మమ్మల్ని ఎవరు కూడా విడిపించలేనటువంటి స్థితిలో ఉండగా, పాపముల చేత అపరాధముల చేత పడి చెడినటువంటి స్థితిలో ఉండగా తండ్రి దేవునితో కూడా సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక దాసుని స్వరూపాన్ని ధరించుకున్న దేవుడు, మిమ్మల్ని మీరు రిక్తునిగా చేసుకున్న దేవుడు తండ్రి, ఏమీ లేని వాడుగా చేసుకున్న దేవుడు, అన్యాయపు తీర్పునకు మిమ్మల్ని మీరు అప్పగించుకున్న దేవుడు తండ్రి, మా కొరకు ఈ లోకానికి వచ్చి తండ్రి నైనా కన్య మరియ గర్భమున జన్మించి తండ్రి నేను అనేక రకాలైనటువంటి అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, స్వస్థత కార్యాలు, మహత్కార్యాలు, సూచక్రియలను జరిగించి అనేకుల జీవితాలను వెలిగించి మా జీవితాలను వెలిగించడానికి మీరు సిలువలో మరణించినందుకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తుంటున్నాం. తిరిగి మా కొరకు తిరిగి లేచినందుకు స్తోత్రాలు, పరలోకానికి వెళ్ళినందుకు స్తోత్రాలు నైనా మరి తండ్రి మరలా తిరిగి మా కొరకు రానే ఉన్నందుకు స్తోత్రాలు, మాకు స్థలము సిద్ధపరుస్తున్నందుకు స్తోత్రాలు, మా హృదయములను కలవరపడనీయొద్దని చెప్పినందుకు స్తోత్రాలు. నైనా మీ ప్రియ బిడ్డలంగా కొనసాగటానికై భయపడొద్దని చెప్పినటువంటి దేవుడవు నైనా స్తోత్ర వందనాలు ప్రభా. నైనా మరి మీ కృపతో జ్ఞాపకం చేసుకొని దర్శించి నైనా ఈ లోకంలో ఉన్నటువంటి కష్ట శ్రమ దుఃఖ బాధలలో అన్నిటిలో మీ వైపు చూస్తూ మిమ్మల్ని ఆనుకొని మీ యందు ఆనందిస్తూ ముందుకు సాగటానికి నైనా మరి తండ్రి నైనా మీరు కనికరం చూపుతున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాను. నీ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరు ఆదరించబడాలి, దీవించబడాలి, క్షేమం పొందాలి, ఆశీర్వాదాలు పొందాలి, ఆశీర్వాదానికి పాత్రలుగా మార్చబడాలి. శాపగ్రస్తులైనటువంటి ప్రజలందరూ కూడా ఆశీర్వాదానికి పాత్రలుగా మార్చబడి అనేకులను వెలిగించే బిడ్డలుగా తండ్రినైనా మార్చబడుదురు గాక అని ప్రకటన చేస్తున్నాం. తండ్రినైనా వెలిగే క్యాండిల్నైనా మరి అనేకులను వెలిగిస్తుంది కనుక వెలిగించే క్యాండిల్ లాంటి వారుగా తయారు చేయండి, వెలిగించే బిడ్డలుగా తయారు చేయండి. మీ వెలుగు వారి హృదయాల్లోనికి ప్రసరింప చేయండి, మీ ముఖకాంతి వారి మీదకి రానియండి. వాక్యం వింటున్నటువంటి వారందరూ మీ యొక్క వాక్య వెలుగులో తమ హృదయాలను పరీక్ష చేసుకొని వారి యొక్క పాపములను ఒప్పుకొని మీ బిడ్డలుగా మార్చబడి నైనా మీ కుమారులుగా కుమార్తెలుగా పిలువబడు ధన్యత దయచేయండి తండ్రి. నైనా మరి మీరు మా పట్ల ఎంత గొప్ప ప్రేమను కనపరిచి ఉన్నారు తండ్రి. ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేనటువంటి స్థితిలో అయినా మరి ఉండగా తండ్రి మీరు ఈ లోకానికి మీ ముద్దు కుమారుడు, ఏకైక కుమారుడు, ఒక్కగానొక్క కుమారుడు, అద్వితీయ కుమారుడు అయినటువంటి మా ప్రియ ప్రభుని లోకానికి పంపించి శిలువ మరణానికి అప్పగించినందుకు స్తోత్రాలు. నా దేవా నా దేవా నీవెందుకు చేయి విడినాడితివి అని ఆనాడు తండ్రి నేను మరి మీ కుమారుడు, ముద్దు కుమారుడు, ప్రియమైన కుమారుడు నైనా పలుకుట మేము గమనిస్తుంటున్నాం. స్తోత్రాలు, వందనాలు. మా కొరకై చెయ్యి విడిచినందుకు స్తోత్రాలు. మీ కుమారుని యొక్క చెయ్యి విడిచిపెట్టినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తుంటున్నాం. శిలువ మరణం పొందుట ద్వారా మా పాపములకు విమోచన, విడుదల, క్రయధనము పూర్తిగా సంపూర్తిగా చెల్లించబడి మీ పిల్లలుగా మార్చబడి మీ రాజ్య వారసులుగా, మీ రాజ్యాన్ని కట్టే వ్యక్తులుగా, రాజులైన యాజక సమూహంగా, దేవుని సొత్తైన ప్రజలుగా తండ్రి నైనా మరి మీ కొరకు జీవించే బిడ్డలుగా, సాక్షి బిడ్డలుగా నిలుపుకున్నందుకు స్తోత్రాలు. ఈ లోక మాలిన్యం మాకు అంటకుండా నీ యొక్క వాక్యాన్ని మాకు నైనా ఉంచి నీ యొక్క వాక్యము ద్వారా కడగబడటానికి నైనా మా హృదయంలో నీ యొక్క వాక్యాన్ని నింపుకోవడానికి నైనా మీరు మాకు సహాయం చేస్తున్నందుకు స్తోత్రాలు. వాక్యం చదవని వారితో మాట్లాడండి, వాక్యం చదువుటకు మొదలుపెట్టినట్లుగా సహాయం దయచేయండి. ప్రార్థన చేయని వారితో మాట్లాడండి, ప్రార్థన చేయనట్లుగా నేర్పించండి, మీ మాటలు నేర్పించండి, మీ మాటలు వారి నోట్లో ఉంచండి నైనా ప్రార్థన చేయుటకు నేర్పించండి. కృపతో నింపి నడిపించండి, బలపరచండి, భద్రపరచండి, దీవించండి, హెచ్చించండి. వృద్ధులను పెద్దలను దీవించండి, ఆశ్రయించండి. ఆరోగ్యము, క్షేమము, నెమ్మది, శాంతి, సంతోషం, సమాధానం కలుగునుగాక, కలుగునుగాక ప్రభా. స్తోత్రం, వందనాలు ప్రభా. నైనా మరి యవన కుమారులను కుమార్తెలను దర్శించండి. వారు చదువుకుంటున్న కావాల్సిన జ్ఞానము, జ్ఞాపశక్తి దయచేయండి, తెలివి దయచేయండి, ఆలోచన దయచేయండి. నైనా చక్కగా వ్రాయగలిగే రిప్రజెంటేషన్ దయచేయండి తండ్రి. ప్రజెంటేషన్ చేయగలుగుటకు సహాయం తెచ్చింది, చక్కని సమాధానాలు ఇవ్వగలుగుటకు సహాయం తెచ్చింది. కృపతో నింపి నడిపించండి, బలపరచండి తండ్రి. రాస్తున్నటువంటి ఎగ్జామ్స్లో, రాయబోతున్నటువంటి ఎగ్జామ్స్లో మీరు కృప చూపించి నడిపించుదరని ప్రార్థన చేస్తుంటున్నాం. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. యవన కుమారులు తండ్రి బలవంతుని చేతిలో బాణంలో వంటి వారుగా ఎదుగునట్లుగా సహాయం దయచేయండి. సంఘానికి తండ్రినైనా మరి చేదోడు వాదోడుగా ఉండి దైవజనులకు సహకారులుగా మార్చబడినట్లుగా యవన బిడ్డలను మరి మీ సన్నిధానానికి ఆకర్షించుకొనండి, మీ సన్నిధానానికి తీసుకురండి తండ్రి. కనికరం చూపించి మీ కార్యాన్ని జరిగించండి. నైనా మరి నెలకొక్కరినైనా ఒక్క ఆత్మనైనా సంపాదించే తండ్రి అభిషేకాన్ని మీరు మాకు అనుగ్రహించి నడిపించుదరని ప్రార్థన చేస్తుంటున్నాం. మీ సెలవు చెంతకు ఆకర్షించుకోండి తండ్రి, సహాయం తెచ్చేయండి. ప్రతి విధమైనటువంటి కీడు అపాయం నుంచి యవన బిడ్డలను నైనా దూరపరచుదరని ప్రార్థన చేస్తుంటున్నాం. సెల్ ఫోన్ బానిసత్వం నుంచి, డబ్బు బానిసత్వం నుంచి, స్నేహితుల బానిసత్వం నుంచి, స్నేహితుల మాటల నుంచి నైనా మరి దూరపరిచి మీ కృప చూపించి నడిపించుదురని, కార్యాన్ని జరిగించుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. మీరే ఆధారం తండ్రి. అలాగే తండ్రి నైనా మరి చిన్న బిడ్డలను నా ఎదుగు రానీడి, వారిని ఆటంకపరచవద్దు, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అని చెప్పిన దేవుడు ప్రభా, మీలాంటి స్వభావం వారికి ఇచ్చినందుకు స్తోత్రాలు. క్షమించే స్వభావం, ప్రేమించే స్వభావము నైనా మరి తిరిగి మాట్లాడే స్వభావం వారికి ఇచ్చినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తుంటున్నాం. అలాంటి స్వభావం కలిగినటువంటి వారిని లేపండి ప్రభా, లేవనెత్తండి, మీ కృపతో నింపండి. సమాధానాన్ని వెతికి వెంటాడే వారిని లేపండి, సమాధానపరచు వారు ధన్యులని చెప్పినావు, దేవుని కుమారులు అనబడతారని చెప్పినావు ప్రభా.
తండ్రి స్తోత్రాలు, వందనాలు ప్రభా. నైనా మరి మీ కుమారులుగా మీ కుమార్తెలుగా జీవించు వారిని లేపండి తండ్రి, సహాయం తెచ్చేయండి, మీ కార్యాలు జరిగించండి, మీ నామాన్ని ఘనపరచుకోండి. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి నీ యొక్క మాటలు ప్రచురపరిచే వారిని లేపుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త, నెమ్మదికర్త, సమ్మతి సమాధానాలకు కర్త ప్రభా. నీకు అసాధ్యమైంది ఏది లేదు ప్రభా, సమస్తం సాధ్యం కనుక ప్రతి విధమైనటువంటి రోగ బాధ వ్యాధి నుంచి, శోధ నుంచి, కష్టం నుంచి, కన్నీటి నుంచి నైనా నేను రాబోతున్న నూతన సంవత్సరంలోనైనా మీ కార్యాలు జరిగించి వారి కష్టాల నుంచి విడుదల దయచేసి మీ కార్యాన్ని జరిగించుదరని ప్రార్థన చేస్తుంటున్నాం. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. ఎవరెవరు ఎట్టి సమస్యతో, వేదనతో, బాధతో, దుఃఖంతో, కష్టంతో, నష్టంతో, కన్నీటితో తండ్రి, ఇరుగు పొరుగు వారితో సమస్యలతో, ఇంకా ఏ విధమైనటువంటి సమస్యలతో బాధపడుతున్న వారు, ఆస్తి పంపకాల వలన తండ్రి, ఇంకా అనేక రకాలైనటువంటి చెప్పలేనటువంటి సమస్యల వలన బాధపడుతున్నటువంటి వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని దర్శించి తాకి ముట్టి బాగుపరచుదరని ప్రార్థన చేస్తుంటున్నాం. మీరే తండ్రి ఆధారం తండ్రి. మీరు కోర్టు సమస్యలు చుట్టూ, మరి కోర్టు సమస్యలతో నైనా మరి కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ నైనా తండ్రి అధికారుల చుట్టూ తిరుగుతున్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకుని దర్శించి నేను వారిని ముట్టుదురని ప్రార్థన చేస్తుంటే, ఈ లోకము లంచగొండులతో నిండిపోయి ఉన్నది తండ్రి. నా లంచాలు తీసుకుంటున్నటువంటి వారిని, అధికారులను మార్చండి, మీ కార్యం జరిగించండి, మీ నామాన్ని ఘనపరచుకోండి, మీ కృపతో నింపండి, మీ నామాన్ని ఘనపరచుకోండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. సహాయం దయచేసి మీ కృపాక్షేమములు మా దేశ ప్రజలకు దయచేదురని, నైనా మోసగాన్లతో, టక్కరితనం చేసే వాళ్ళతో, రౌడీలతో తండ్రి అయినా మీరు మాట్లాడండి తండ్రి, మీ కార్యాన్ని జరిగించండి తండ్రి. నీ యొక్క వాక్యానికి విధేయత చూపించే వారిని లేపండి తండ్రి. ఆయా విధమైనటువంటి తండ్రి మన గుణగణాలు కలిగినటువంటి వ్యక్తులను నేను దర్శించి తాకి ముట్టి మీ యొక్క గణాలను ప్రచురం చేసే వ్యక్తులనుగా నేను మార్చి మీ నామాన్ని ఘనపరుచుకుందరని, ఆ విధంగా మార్చి మీ నామాన్ని ఘనపరుచుకుందరని ప్రార్థన చేస్తుంటున్నాం. సహాయం దయచేయండి. నూతన సంవత్సరంలో నూతన కార్యాలు నైనా నూతనమైనటువంటి స్వభావం మీరు మాకు అనుగ్రహించి మీ కృపతో నింపి నడిపించి బలపరిచి భద్రపరచుదురని, మీ పని కొరకై ఒక్కొక్క బిడ్డను వారి జీవితాల్లో మీరు కలిగి ఉన్నటువంటి ప్రణాళికలను నూతన సంవత్సరంలో, రాబోతున్న నూతన సంవత్సరంలో నైనా మరి వారిని ఏర్పాటు చేసుకొని మీ కొరకు జీవింప నేర్పించుదురని, సహాయం దయచేదురని, నైనా దైవజనులను దైవజనురాలను నైనా నూతనమైనటువంటి అభిషేకముతో నూతన సంవత్సరంలో ఎదుర్కోవాల్సినటువంటి ప్రతి విధమైనటువంటి నైనా మరి పోరాటానికి తగినటువంటి అభిషేకాన్ని నైనా మరి మీరు నాకు మాకు అందరికీ దైవజనులందరికీ కూడా దయచేసి నడిపించబోతున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ ఈ కొద్దిపాటి స్తుతి స్తోత్రాలు గైకొన్నందుకు వందనాలు చెల్లిస్తూ నైనా మరి క్రీస్తు యేసునందున్న వారు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తమును నూతనమాయనని చెప్పినటువంటి దేవుడు కనుక తండ్రి, పాతవి గతించి పాత వాటిని మర్చిపోయి నేను ముందునున్న వాటి కొరకై వేగంగా పరిగెత్తే జ్ఞానం దయచేసి నడిపించబోతున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ, పైనున్న వాటినే మేము వెతకగలుగుటకై సాయం తెచ్చి లోకము దాని ఆశలు గతించిపోతుంటుండగా కనికరం చూపించి మీ కార్యం జరిగించి నైనా మీ యొక్క రాజ్యాన్ని కట్టే వ్యక్తులుగా మమ్మల్ని తయారు చేయుదురని, నైనా మరి నూతనమైనటువంటి ఆత్మలను నైనా నడిపించే వ్యక్తులుగా తయారు చేయుదురని మహిమ ఘనత ప్రభావాలు మీకే అర్పించుకుంటూ, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారందరినీ కూడా ఈ యొక్క సంవత్సరంలో అయినా మీరు ముట్టండి, ఈ దినాల్లో ముట్టండి, బాగుపరచండి, స్వస్థత, నెమ్మది, ఆరోగ్యం, సమాధానం కలుగునుగాక. గొప్ప గొప్ప సాక్ష్యాలు లేపబడుదురుగాక, లేపబడునుగాక, కార్యం జరుగునుగాక, మీ చిత్తం నెరవేర్చబడునుగాక. నైనా మరి పరలోక రాజ్యంలో మీ యొక్క చిత్తం నెరవేర్చబడుచున్నట్లుగా భూమి మీద మీ చిత్తం నెరవేర్చబడునుగాక అని ప్రకటన చేస్తూ నేను ప్రజలందరినీ దీవిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామమున వేడుకొని ప్రార్థన చేసి పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly.